ఒరేయ్, అదేంట్రా సారేంటి అదో రకమైన అలౌకిక స్థితిలో ఉన్నట్టున్నాడు?
ఎస్, పరిస్థితులు అలా ఉన్నాయి.
ఎందుకలా?
మొన్న అన్నయ్యకు ఒక అమ్మాయి కనిపించింది, గుండ్రం గుండ్రంగా ఉంది.
ఆ ఆ బుగ్గలు కళ్ళు బావుండుంటాయి.
బాగున్నాయి.
పేరేంటో?
సిరి.
ఫోన్ నంబర్లు అవి ఇవి మార్చుకున్నారమ్మా?
అంత సీన్ లేదు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా.
ఫౌండేషన్ ఎవరిదో?
అన్నదే.
అయితే ఈ విషయం అమ్మాయికి తెలియదన్నమాట.
తెలీదు.
ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడో చూడ్రా.
అవును.
ఎలాగైనా ఆడవాళ్ల విషయంలో మగాళ్ళు వీకేరా.
అన్న మరి వీకు మొన్నే నాకు తెలిసింది.
ఛా, నాకు తెలుసుమా. అలా వదిలేస్తే పిచ్చోడైపోయేలా ఉన్నాడు. వెళ్ళి వాడిని డిస్టర్బ్ చేయరా.
అన్నా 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 అన్నా.
ఏంట్రా?
మన కారు అమ్మ దగ్గర ఉండిపోయింది, పట్టించుకోవేంటి నువ్వు?
ఏ కార్ రా?
మన కొత్త కారు అన్నా.
ఓ అదా, ఓకే. మన ఇంట్లో మంచి టీవీ రిమోట్ ఉంటే పట్రా.
ఎందుకు?
పట్రా.
రిమోట్ ఎందుకు తెచ్చావబ్బా? కంప తీసి రిమోట్ ఇచ్చి కారు తీసుకెళ్దామన్నా.
మొత్తానికి మన దీప్తి సక్సెస్ఫుల్ గా సర్జరీ కంప్లీట్ చేసింది.
That's cool.
Hi
hi.
Hi.
మీకోసం పేషెంట్లు waiting.
ఆహా, okay bye.
Bye.
Hi, this is Akhil again.
Hi.
Remote okay?
ఓకేనా అంటే?
ఈ రిమోట్ ఓకే అంటే టీవీ తెచ్చేస్తాను.
ఇది ఏ TV?
Thirty two inch.
నాకు పోర్టబుల్ చాలు.
I want to give you something big. ఏదో పెద్దగా చేయాలనుంది.
ఏంటి పెద్దగా చేసేది? నాది నాకు ఇస్తే చాలు.
అరే ఏ Siri, one minute.
See Akhil, నాకు పెద్ద రిమోట్ వద్దు, చిన్న రిమోట్ ఇస్తే చాలు.
పోర్టబుల్ టీవీలో ఏం కనపడుతుంది? You should watch in a big T V, okay?
నా టీవీ నాకు ఇప్పించండి sir.
Akhil.
Hello, Siri speaking.
Siri, నేను టీవీ షోరూంలో ఉన్నాను. నువ్వు ఇక్కడికి వస్తే నీకు నచ్చిన టీవీ సెలెక్ట్ చేసుకోవచ్చు. బిగ్ టీవీ.
నేను రాను రాను రాను.
హాయ్.
Hello sir.
Doctor గారు ఎక్కడ?
పైన ఉన్నారు.
Thank you.
ఏమయ్యా, మా టీవీ మాకు కొనివరా? మా జీవితాలు ఇంతేనా? ఇంటికెళ్తే బోరు కొడుతుందా బాబు. మొన్న మిస్ వాళ్ళు ప్రోగ్రామ్ మిస్, నిన్న బ్లాక్ బస్టర్ మూవీ మిస్, ఎంటీవీలో తింటది గ్రైండ్ మిస్, రకరకాల సీరియల్స్ మిస్.
నిన్న night midnight masala miss.
అబ్బా
Sorry. Hi.
Hi.
How you?
Fine.
ఏంటి ఫేస్ ఎలా ఉంది?
మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అనుకుంటా. Just born like that.
Sir, మీకోసం ఎవరో వచ్చారు sir.
Hi Siri, how are you sir?
Too much fine.
ఏ ఏంటి విషయం?
ఈరోజు నా birthday, bless me.
Oh, happy birthday. నాకు ముందెందుకు చెప్పలేదు?
Thank you.
రే బుక్ తీసుకురా. Siri, this is for you, buy whatever you want.
వద్దన్నయ్య.
Siri, this is nothing.
Nothing కాదయ్యా, నువ్వు చేసినది చాలా ఎక్కువ. మాకు ఏ లోటు రాకుండా చూసుకుంటున్నావు. మళ్ళీ డబ్బెందుకయ్యా?
డబ్బుదే ఉంది సార్.
అలా అనుకో, డబ్బే. ఆ డబ్బే లేకపోతే నా కూతురు డాక్టర్ అయ్యేది కాదు. నేనైతే దాన్ని చదివించలేకపోయేవాడిని.
దోచుకుంటే వస్తుంది డబ్బు, కానీ గుణాన్ని దోచుకోలేం. ఒకప్పుడు మీది వంద మందికి పెట్టిన చెయ్యి ఈరోజు డబ్బు లేకపోవచ్చు. But I respect you sir. మీరు బాగుండాలి, చెల్లి బాగుండాలి.
ఎప్పుడో నాలుగు రోజులు నా షెడ్లో పనిచేసినందుకు ఇంత రుణం తెచ్చుకోవాలా?
సిరి తీసుకోమ్మా, నాన్నని జాగ్రత్తగా చూసుకో.
Thank you అన్నయ్య, Bye.
Take care.
సిరి, ఆటోలో వచ్చావేంటి? కార్ లేదా?
పెట్రోల్ అయిపోయింది.
అరే రే రే, కార్లో పెట్రోల్ కొట్టించు. Don't worry.
Me TV వద్దు, మీ కారు వద్దు. Please take your key.
T V ఇవ్వలేక కాదు, ఇచ్చేస్తే రోజు వచ్చి కలవలేను కదా. You know I like you, అందుకని అందుకనే ఇలా రోజు వస్తున్నాను.
సూపర్.
రే, ఎవడ్రా నువ్వు? ఏంట్రోలా తొంగి తొంగి చూస్తున్నావు? ఏంట్రోలా తొంగి తొంగి చూస్తున్నావు?
కొట్టకండి, చూడండి. If you like it give me hundred rupees, వంద రూపాయలు.
ఇది నాదా?
అంటే కొంచెం అటు ఇటుగా వంద.
ఎంతడిగా? ఐదు వందలు తీసుకో. బాగా వేసినందుకు కాదు, బాగా వేయనందుకు.
అదేంటి సార్?
నేను దొంగని,
You mean thief?
Chor.
చోర్.
మళ్ళీ ఎప్పుడైనా బొమ్మ గీయడానికి ట్రై చేశావా?
<laughs>
కోటి రూపాయల దగ్గర క్యాష్ పోయింది సార్.
ఎంతమంది వచ్చారు?
ఒక్కడే సార్, రెడ్ బైక్ మీద పారిపోయాడు. అది కూడా imported racing bike.
ఈ రేసింగ్ చేసే వాళ్ళంతా ఎక్కడ దొరుకుతారు?
Bikers club sir.
Ladies and gentlemen, may I please have your attention for a moment, please, that I'm immensely happy to be with you. And second thing is that I feel proud to announce the seventh anniversary of our club on the next coming Saturday. Yay!
Hi sir, what can I do for you? Tell me what you want. Any cocktails?
బయట ఒక రెడ్ బైక్ ఉంది, ఎవరిది?
అక్కడ టాటూ షాప్ ఓనర్ ఉన్నాడు, అతంది.
ఓ, ఏంటది బుద్ధి లేకుండా?
Oh yeah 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 this design for you only. నాకు విషయం అర్థమైపోయింది. ఎంతకాలం ఈ టాటూలు గీటూలు వేసుకుంటూ సంపాదిస్తాం? దీనికంటే దొంగతనాలు చేయడం బెటరు. ఏ డబ్బున్నో చూడడం ఫ్యాట్ లేపేయడం, ఏ బ్యాంకో చూసుకోవడం దడేల్.
దొంగతనం అంతా ఈజీనా?
ఈజీ కాదేటి, అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా? ఏటీఎం. ఏటీఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు. లింగు లింగు అంటూ ఒకటి కాపలా ఉంటాడు, అన్ని గిప్ కిటర్ అంతే.
పోలీసులు పట్టుకుంటే?
అబ్బో పోలీసులు గాడిద గుడ్డే కాదు, వాళ్ళకి బాడీ ఉంటుంది కానీ బ్రెయిన్ ఉండదు. నాలాంటి స్మార్ట్ ప్లాన్ చేశానుకో వాళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పు. చెప్పు. Tell me what they can do. Hey, what are doing? Hey, who is this? No no no, don't do like that. No.
వీడిని స్టేషన్ కి తీసుకెళ్ళి జాయింట్లు తీసేయండి రా.
No sir. Okay sir.
సాలే, పోలీసులకి బ్రెయిన్ లేదంటావరా?
Okay.
Sorry sir, ఈ table reserve sir.
It's okay.
Thank you sir. Sir, ఈ టేబుల్ వారిదే sir. Please sir.
ఒక్కసారి కూర్చుంటే అంతే.
రేయ్, నా టేబుల్ ఎక్కడరా?
Sir just minute sir. Sir నేను మీకు వేరే టేబుల్ అరేంజ్ చేస్తాను, ప్లీజ్ సార్.
క్లబ్ క్లబ్ పగిలిపోద్ది.
ఈ టేబుల్ ఎవరిదిరా?
సార్ మీదే సార్.
వెళ్ళి మీ ఓనర్ని పిలువు.
Okay sir.
వాడికి చేత కాకపోతే నేను చూసుకుంటాను, పో.
మామ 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 ప్లీజ్ మామా, మామ ప్లీజ్ మామా, ఈ క్లబ్ మీది మామా, ఈ క్లబ్ మీది. అసలు ఇక్కడ టేబుల్ సిస్టమ్ లేదు. ఏయ్ ఇలా రండి, అసలు ఇక్కడి నుంచి మొత్తం టేబుల్స్ తీసేయండి. అసలు ఇక్కడ పెట్టదంటే ఎవరు పెడుతున్నారో తెలీదు. <laughs> Only cheers, no controversies, no fights, no problems, no tensions, okay? Hey, get some chill beer for my friends. Hey girls, మీరేం చూస్తున్నారు? Come on, dance, music, dance, come on girls, come on, <laughs> come on, that's it. Come on mama, dance, mama, dance, come on mama.
Ray, take care of this. Hi, ఏంటి ఇక్కడ?
Hi. హాయ్.
హాయ్,
మీరేంటిలా?
ఈ బిజినెస్ మందే.
ఆహా, మా ఫ్రెండ్ది చిన్న రిపేర్ ఉంటే తీసుకొచ్చాం.
కార్ ఎవరిది? ఏ సీను, రిపేర్ దగ్గర నుంచి చేయించు, బిల్లు తీసుకోవద్దే.
ఓహో, చాలా చాలా thanks అండి. అయితే ఈ గ్యారేజ్ మందే అనమాట.
అవును, హాస్పిటల్లో ఏ కారుకి రిపేర్ వచ్చినా ఫ్రీగా చేయించుకోండి, ఓకేనా?
Wow.
Do you want some soft drinks, coffee, tea, something?
But one condition, from today onwards me staff అందరికీ మా హాస్పిటల్లో treatment free. Okay?
Thank you. అయితే నాకు ఎక్కడ నొప్పి వచ్చినా మీరే వచ్చి ట్రీట్ చేయాలి, ఓకే?
ష్యూర్.
అయితే త్వరలోనే నా ప్రాబ్లం వస్తుంది.
సూపర్.
Hi guys.
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడ?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా రెండు లక్షలు ఎవరు ఇస్తారు?
రెండు లక్షలు ఏంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో.
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా.
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
ప్యాట్నీ సెంటర్. ప్యాట్నీ సెంటర్.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైజ్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఈ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది.
ఏం చేస్తుంటావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా.
ఏది?
చింపేశానండి.
మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా? సార్, స్మాల్ డౌట్, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
Yo, kick that fat back.
ఏ
ఫినిష్ అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
అందరి వాడు మెగాస్టార్.
ఆయన బొమ్మ గీస్తావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఓకే.
మేడం, మీరు అర్జెంట్గా ఇంటికి రావాలి. అన్నకి బ్యాక్ పెయిన్ వచ్చింది.
అలాగా?
నేను ఫైవ్ మినిట్స్లో వస్తున్నాను, మీరు అడిగి ఉండండి.
పద పద. ఏమైంది?
బ్యాక్ పెయిన్, వెనకాల నరం ఎక్కడో లాక్ అయిపోయి ఉంటుంది.
ఏం చేశారైనా?
ఏం చెయ్యకే, చేయాల్సిన వయసులో చెయ్యకపోతే ఇలాగ ఎక్కడో పట్టేస్తుంది.
ఇల్లు చాలా బాగుంది.
అక్కడ నడుము పోలేదండి.
Sorry sorry. Akhil, Akhil, what happened? Are you okay?
Yeah, I'm okay.
Sudden గా ఏమైంది?
Thanks for coming.
Yeah, of course it's okay, but sister help చేయండి, నిలబడలేకపోతున్నారు.
ఎందుకమ్మా, ఆవిడ పట్టుకుంటది కదా పాపం. ఆవిడేదో ఎంబీబీఎస్ చదివింది, ఎక్కడ పట్టుకోవాలో వారికి బాగా తెలుసు, మనకెందుకు?
ఫస్ట్ మీరు బెడ్ మీద కూర్చోండి. ఓకే. ఇది ఎలా జరిగింది?
తెలీదు.
వంగున్నారా?
లేదు.
సడన్ గా వెనక్కి తిరిగారా? కింద మీద పడ్డారా?
కింద మీద పడ్డానికి ఎవరన్నా ఉండాలి కదా.
Sister please help. Okay, నేను ఇక్కడ మేనేజ్ చేస్తాను.
ముందు ఆయన్ని చూడు, బ్యాక్ బోన్ ఇంపార్టెంట్. నేను నర్స్ చూసుకుంటాను.
ఏమైందండి? సిస్టర్, ఆయనకి ఇదివరకు ఎప్పుడైనా హార్ట్ అటాక్ వచ్చిందా?
ఇద్దరికి ఇదే ఫస్ట్ టైం.
ఎక్కడండి?
దా వచ్చే,
అయ్యో, నెమ్మది. అరే కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఇక్కడ ఉంటాయి.
ఏంటి కాళ్ళు పట్టుకుంటున్నావు?
నొప్పిగా ఉందా?
ఉంది.
ఇప్పుడు
ఏం తేడా లేదు, ఏం లాభం పైకి రా.
ఇప్పుడు
రా, పైకి రమ్మంటే.
నెక్ దగ్గర కొన్ని నర్వ్స్ ఉంటాయి, అక్కడ ట్రై చేద్దాం.
ఎందుకుండో ఏవో ఉండే ఉంటాయి.
నెప్పుడితే చెప్పండి.
ఓకే.
నెప్పుడుతుందా?
బెటర్.
ఇక్కడ ఇక్కడ నెప్పుడుతుందా?
బెటర్. మా కాలేజీలో ఇవన్నీ నేర్పిలేదే.
ఏంటి మీరు మెడిసిన్ చేశారా?
అప్పుడు మా సిలబస్ వేరు.
మీకేం చెప్పారు?
మాకు చెప్పిన ప్రెషర్ పాయింట్స్ అన్ని వేరే ఉన్నాయిలే.
ఏంటివి?
నేర్పిమంటావా? Okay, just relax. ఇక్కడ నొక్కితే ఎక్కడ ఆన్ అవుతుంది.
అఖిల్, ఇదేదో ఆడ స్టెథిస్కోప్ లా ఉందే.
అవును.
అప్పుడెప్పుడో సార్ లవ్ లో పడ్డాడు. ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఒక్కటేనా, కొంపదీసి వేరే వేరేనా?
అబ్బే ఒకటే.
మరీ ఇలా బెడ్రూమ్ లోకి సిరెంజులు, థర్మామీటర్లు, స్టెథిస్కోప్లు వస్తే నేను ఎంటర్ అవ్వక తప్పదు. ఒక పని చేయి నాన్న, ఇంతవరకు ఏం జరిగిందో మొత్తం కథంతా చెప్పేసే.